Welcome competitive aspirants, welcome to Ravi's GK channel. ఈరోజు ఈ వీడియోలో స్టాండర్డ్ జీకే పాయింట్ ఆఫ్ వ్యూలో ఒక ముఖ్యమైనటువంటి కీలకమైనటువంటి అంశాన్ని, స్టాండర్డ్ జీకేలో ఎవరు టచ్ చేయనటువంటి అంశాన్ని, ఎగ్జామినేషన్ ఓరియంటేషన్లో ప్రశ్న వచ్చేటువంటి అవకాశం ఉన్నటువంటి ఈ అంశాన్ని మనం డిస్కస్ చేద్దాం. ఆల్రెడీ మనం జాతీయ చిహ్నాలు అనేటువంటి టాపిక్ని స్టార్ట్ చేసి జాతీయ గీతం జనగణమన దాని పూర్తి వివరాలని డిస్కస్ చేశాం. ఈ వీడియోలో అదే జాతీయ చిహ్నాల్లో అధికారికంగా లేకపోయినా ప్రశ్న వచ్చే అవకాశం ఉన్నటువంటి జాతీయ చిహ్నం లాంటిదే ఇది కూడా. ఈ జాతీయ చిహ్నాన్ని మోరోవర్ ఎవరు టచ్ చేసి ఉండకపోవచ్చు. అందుకు నేను మీకు దీన్ని ఎక్స్క్లూజివ్గా వీడియో రూపంలో అందిస్తున్నాను. దీని పీడిఎఫ్ కూడా మన రవీస్ జీకే వాట్సాప్ గ్రూప్లో అందుబాటులో ఉంటుంది స్టూడెంట్స్. రైట్, దానికంటే ముందు రవీస్ జీకే ఛానల్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కామెంట్ మర్చిపోకండి. ఓకే, జాతీయ చిహ్నాల్లో భాగంగా దీన్ని మనం ఫ్లాగ్ సాంగ్ ఆఫ్ ఇండియా చాలా చాలా ఇంపార్టెంట్. ఎవరు దీన్ని టచ్ చేసే అవకాశం ఉండదు కాబట్టి మనం దీన్ని గుర్తుపెట్టుకోవాలి. ఫ్లాగ్ సాంగ్ ఆఫ్ ఇండియా, జాతీయ గీతం చదువుతారు, జాతీయ గేయం చదువుతారు, అవసరమైతే చాలా రకాలైన అంశాలన్నీ చదువుతారు, కానీ దీన్ని మాత్రం చదవడం చాలా తక్కువ. అందుకోసమని దీన్ని మనం చదువుదాం. ఖచ్చితంగా ప్రశ్న వచ్చే అవకాశం ఉంది. What is the flag song of India? ఏమిటి భారతదేశం యొక్క ఫ్లాగ్ సాంగ్ అంటే విజయీ విశ్వ తిరంగా జెండా ఊంచా రహే హమారా అనేది మన ఫ్లాగ్ సాంగ్ ఆఫ్ ఇండియాగా మనం చెబుతాం. జెండా ఊంచా రహే హమారా అనేది భారతదేశానికి సంబంధించిన ఫ్లాగ్ సాంగ్గా చెబుతారు. జెండా ఊంచా రహే హమారా. ఈ గీతాన్ని ఎవరు రచించారు అంటే చాలా ఇంపార్టెంట్, శ్యామ్లాల్ పర్షద్. శ్యామ్లాల్ పర్షద్ గుప్తా.
ఇది చాలా చాలా ఇంపార్టెంట్. శ్యామ్లాల్ పర్షద్ గుప్తా, ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి చెందినటువంటి ఈ శ్యామ్లాల్ గుప్తా అనేది ఆయన పూర్తి పేరు. పర్షద్ అనేది అతని కలం పేరు. His pen name is Parshad. ఈ శ్యామ్లాల్ పర్షద్ గుప్తా హిందీ భాషలో జెండా ఉంచా రహే హమారా అనేది ఎప్పుడు రాశారు అంటే 1924 మార్చి నెలలో ఈ జెండా ఉంచా రహే హమారా అని ఆయన రాసి విడుదల చేయడం జరిగింది. అయితే దీనిని ఎవరు ముద్రించారు, ఎవరు దీన్ని విడుదల చేశారు అంటే 1924 మార్చిలో రాయబడిన శ్యామ్లాల్ పర్షద్ గుప్తా చేత రాయబడిన ఈ జెండా ఉంచా రహే హమారా అనే ఈ గీతము కాన్పూర్లో ఉన్నటువంటి ఖన్నా ప్రెస్, కాన్పూర్లో ఉన్నటువంటి ఖన్నా ప్రెస్ దీనిని విడుదల చేయడం జరిగింది. ఇది ఉత్తరప్రదేశ్లోని కాన్పూర్లోని ఖన్నా ప్రెస్ విడుదల చేస్తే 5000 కాపీలు 1924లో అమ్ముడవ్వడం జరిగింది. అయితే ఈ గీతాన్ని తొలిసారిగా మనకి 1924లో విడుదలైన తర్వాత, కాన్పూర్లోని ఖన్నా ప్రెస్ దీన్ని విడుదల చేసిన తర్వాత భారత జాతీయ కాంగ్రెస్ ఇదే 1924 సంవత్సరంలో దీన్ని అధికారికంగా ఈ గీతాన్ని గుర్తించింది. గుర్తించిన తర్వాత తొలిసారిగా ఈ గీతాన్ని ఎప్పుడు పాడారు అంటే 1924 ఏప్రిల్ 13వ తేదీన తొలిసారిగా ఈ గీతాన్ని పాడడం జరిగింది. 1924 ఏప్రిల్ 13న జలియన్ వాలాబాగ్ మృతుల సంస్మరణార్థము, for the remembrance or the martyrs day of Jallianwala Bagh which was held in 1919. 1919లో జరిగినటువంటి జలియన్ వాలాబాగ్ దురంతం లో మరణించిన వారి సంస్మరణార్థం, జనరల్ డయ్యర్ కారణంగా ఆ సంఘటన జరిగింది. ఆ జలియన్ వాలాబాగ్ మృతుల సంస్మరణార్థము 1924 ఏప్రిల్ 13న దీనిని తొలిసారిగా ఉత్తరప్రదేశ్లోని కాన్పూర్లో ఉన్న ఫూల్బాగ్ మైదానంలో దీనిని జవహర్ లాల్ నెహ్రూ గారి సమక్షంలో పాడడం జరిగింది.
తొలిసారి దీనిని పాడింది ఎవరు అని అంటే, ఫస్ట్ సింగర్ ఆఫ్ జెండా ఉంచా రహే హమారా అంటే శ్యామ్లాల్ పర్షద్ గుప్తా. రచించినది ఆయనే, తొలిసారిగా పాడింది 1924లో కూడా ఆయనే. అయితే ఈ గీతంని ఆయన రాసినందుకు, పాడినందుకు బ్రిటిష్ ప్రభుత్వము ఆయనకి జరిమానా విధించడంతో పాటు జైలుకు కూడా పంపడం జరిగింది. ఆ తరువాత ఈ గీతాన్ని 1938లో, అంటే సుమారుగా ఒక 14 సంవత్సరాల తరువాత సరోజినీ నాయుడు గారు, భారత కోకిలుగా పిలువబడే సరోజినీ నాయుడు గారు ఈ గీతాన్ని 1934లో గుజరాత్లోని హరిపుర కాంగ్రెస్ సమావేశంలో, గుజరాత్లోని హరిపుర కాంగ్రెస్ సమావేశంలో మహాత్మా గాంధీ గారు, మోతీలాల్ నెహ్రూ గారు, జవహర్లాల్ నెహ్రూ గారు, డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్ గారు, గోవింద్ వల్లభ పంత్ గారు, జమ్నాలాల్ బజాజ్ గారు, మహాదేవ్ దేశాయ్ గారు, పురుషోత్తం దాస్ టాండన్ లాంటి ప్రముఖ వ్యక్తుల సమక్షంలో హరిపుర కాంగ్రెస్ సమావేశంలో 1938లో భారత కోకిలగా పిలువబడే సరోజినీ నాయుడు గారు దీన్ని ఆలపించడం జరిగింది. ఆ తర్వాత 10 సంవత్సరాలకి అంటే 1948లో ఆజాదీకి రాహ్ పర్ అనేటువంటి సినిమాలో దీనిని పాడడం జరిగింది. అప్పుడు కూడా సరోజినీ నాయుడు గారే దీన్ని పాడడం జరిగింది, ఆజాదీ కా రాహ్ పర్ అనే సినిమాలో. అలాగే భారతదేశానికి స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత అంటే 1947లో దీనిని మొదటిసారిగా ఎర్రకోట నుంచి ఆలపించడం జరిగింది. It was first sung from Red Fort after independence. ఎప్పుడైతే 1947లో స్వాతంత్రం వచ్చిన తర్వాత దీనిని ఎర్రకోట నుంచి పాడడం జరిగిందో అప్పటి నుంచి దీనిని ఫ్లాగ్ సాంగ్ ఆఫ్ ఇండియాగా పిలవడం జరుగుతుంది. ఇలాగా పేరు వచ్చింది, ఫ్లాగ్ సాంగ్ ఆఫ్ ఇండియాగా దీనికి పేరు రావడం జరిగింది. అయితే ఈ రచయిత అయినటువంటి శ్యామ్ లాల్ పర్షద్ గుప్తా గారికి భారతదేశంలో 4వ అత్యున్నత పురస్కారం, పౌర సేవా పురస్కారమైన పద్మశ్రీని 1969లో ప్రదానం చేశారు. 1969లో పద్మశ్రీ అనేటువంటి అవార్డుని శ్యామ్లాల్ పర్షద్ గుప్తా గారికి ఇవ్వడం జరిగింది. ఆయన 1977 ఆగస్టులో మరణించడం జరిగింది.
ఆయన మరణించిన సుమారుగా 20 సంవత్సరాలకి 1997లో ఆయన పేరు మీదుగా భారత ప్రభుత్వము ఒక పోస్టల్ స్టాంపుని విడుదల చేయడం అద్భుతమైన విషయం. ఒక స్మారక స్టాంపుని విడుదల చేశారు శ్యామ్లాల్ పర్షద్. ఆయన ఒక గీత రచయిత, అలాగే కవి, గాయకుడు కూడా. ఆయన ఈ జెండా ఉంచా రహే హమారా అనేటువంటి గీతాన్ని రాయడం, పాడడం జరిగింది. దీన్ని మనం ఫ్లాగ్ సాంగ్ ఆఫ్ ఇండియాగా పిలుస్తారు. కాబట్టి గుర్తుపెట్టుకోండి స్టూడెంట్స్, డిఎస్సి పాయింట్ ఆఫ్ వ్యూలో ఇలాంటి ప్రశ్నలు ఎక్కువగా అడిగే అవకాశం ఉంది. Thank you very much.